ఎల్ఎండి నోటీసులు జారీ చేసిన కాలనీ వాసులను పరామర్శించిన బీజేపీ నాయకులు, మాజీ మేయర్ వై సునీల్ రావు. ఎస్సారెస్పీ 30 మీటర్ల పరిధి దాటి నోటీసులు ఇచ్చి ప్రజలను భయభ్రాంతులను చేయడం మానుకోవాలని, డ్యాం కట్ట వెంబడి 11 మీటర్ల పొడవునా ఉన్న ప్రభుత్వ కట్టడాలకు నోటీసులు ఇవ్వకుండా పేద ప్రజలకు ఇవ్వడం ఏంటని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి దృష్టికి సమస్యను తీసుకువెళ్తామని, కలెక్టర్తో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామన్నారు. ఎల్ఎండి అధికారులు నోటీసులు ఉపసంహరించుకోవాలని, లేని యెడల బీజేపీ పార్టీ తరపున ఆందోళనలు చేపడతామని డిమాండ్ చేశారు. లోయర్ మానేరు డ్యాంకు సంబంధించిన ఎల్ఎండి అధికారులు కరీంనగర్ సప్తగిరి కాలనీ పరిధిలోని బతుకమ్మ కాలనీ, హుస్నాపూర్ కాలనీ, పెద్దమ్మ కాలనీ వాసులకు నోటీసులు ఇచ్చిన సందర్భంగా బుధవారం ఉదయం కాలనీ వాసులను మాజీ కార్పొరేటర్ చొప్పరి జయశ్రీ వేణు తదితరులతో కలిసి పరామర్శించి ధైర్యం చెప్పి భరోసా కల్పించారు. మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు సంబంధిత ఎస్ఆర్ఎస్పీ డ్యాం అధికారులతో మాట్లాడారు. నోటీసులు ఉపసంహరించుకోవాలని బీజేపీ పార్టీ తరపున డిమాండ్ చేశారు. లేకపోతే తీవ్ర పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. నోటీసులు వెంటనే ఉపసంహరించుకొని పేద ప్రజలను భయభ్రాంతులను చేయడాన్ని మానుకోవాలని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
గుళ్ళు ముట్టంగానే గుళ్ళ కాంపౌండ్ వాళ్ళు తీసేస్తాం కానీ మేము అంతవరకు వాళ్ళకి రాసి ఇచ్చినాం, పెద్ద పెద్ద గోడలు పెట్టుకున్నారు అని అన్నారు సార్.
మీ ఇట్లా పోతే ఇప్పుడు పెట్రోల్ పంప్ కాంచెలు పోతుంది ఆ లెక్క పెడితే ఇప్పుడు పెట్రోల్ బంక్
ఎన్ని వస్తాయి? 200 మీటర్లు అంటే పెట్రోల్ దాటిపోతుంది.
అక్కడ ఇండ్లు లేవా అన్న? ఇండ్లు కూడా ఉన్నాయి అక్కడ ఇండ్లు.
వీళ్ళు ఆందోళన గురి చేసిండు వాస్తవం. ఒకటి ఆందోళన గురి చేసిండు తాత్కాలికం ఇది.
ఎందుకంటే 200 మీటర్లు రాదా?
దీనికి 100%గా జిల్లా కలెక్టర్ కొత్త పార్లమెంట్ నడుస్తుంది. వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ గారిని తీసుకొస్తాం, అవసరం తీసుకొస్తాం జిల్లా కలెక్టర్ ఇక్కడికి. జిల్లా కలెక్టర్ను ఇరిగేషన్ అధికారులు తీసుకొని వస్తాం ఇక్కడికి. దానికి ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. వానే జాగీర్ కాదు, ఒక అధికార చేత నోటీస్ ఇవ్వాలని నోటీస్ ఇవ్వగానే ఇప్పుడు డ్యామ్ కట్టినప్పటి నుంచి డ్యామ్కు ఒక ఏఈ ఉంటాడు. డ్యామ్ కట్టినప్పటి నుంచి ఒక ఏఈ డ్యామ్ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాడు. తెల్లారు లేస్తే పొద్దుకు దాకా వాడి పని అది. వాడు ఇన్ని ఇల్లు కడతా ఉంటే, ఇన్ని ఇల్లు చేస్తూ ఉంటే, వాడు ఎస్ఆర్ఎస్ ఇప్పుడు పట్టాలు ఇస్తూ ఉంటే వాళ్ళందరూ ఏం చేసినప్పుడు
మేము అదే అడుగుతున్నాం సార్. అది అడుగుతూనే మీరు అది మర్చిపోండి సార్ అంటాడు వాడు.
ఇప్పుడు కదా మేము సొంత పైసలతో వేయలే కదా, మున్సిపల్ పైసలే కదా, మున్సిపల్ పైసలు అంటే గవర్నమెంట్ పైసలే కదా.
మేము అదే అన్నాం సార్. ఇప్పుడు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, అన్ని లిక్విడ్ డాక్యుమెంట్లు ఉన్నాయి కదా, ఎందుకు ఎత్తుకొని ఇచ్చారు మమ్మల్ని?
వాటర్ ట్యాంక్ కట్టినాం, వాడు పెద్ద వాటర్ ట్యాంక్ కట్టినాము, గౌతమ్ నగర్ వాటర్ ట్యాంక్ కట్టినాము. వాటర్ ట్యాంక్ గులగొడతారా?
ఒక చిన్న బోర్డు పెడితే అయిపో కదా అంటే అవన్నీ మర్చిపోరు. ఇక అందరు తప్పులు ఉన్నాయి.
అవన్నీ మర్చిపోరు, అది పాతది.
ఇప్పటి నుండి జరిగేది చూడండి.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చింది
ఇక ఒక్క
ఒక్కటి మేము
కాబట్టి ఇస్తున్నారు.
అన్నారు సార్.
ఇవాళ రావడానికి కారణం ఒకటే, ఈ లీగల్గా ఏది నడవదు. ఇది వాస్తవానికి ఇది ఒక చిత్తు కాయంతో సమానం. ఇది అంటే జనరల్గా చెప్తున్నా, నేను ఏమంటున్నా, ఎవరు నోటీస్ ఇచ్చే కావచ్చు దానికి ఎక్కడ కూడా ఇప్పుడు ఈ గారు ఫోన్ చేస్తున్నారు.
కానీ మేమైతే అటు నోటీస్ ఇచ్చే వరకు
ఈ గారు నమస్తే, ఈ గారు బాగున్నారా? ఇప్పుడు నేను ఇక్కడ ఈ సప్తగిరి కాలనీ డ్యామ్ సైట్లో వచ్చినాను. మీ డి పేరు మీద నోటీసులు ఇచ్చింది ఇక్కడ ఇంట్లో అందరికీ.
ఇది 200 మీటర్ల వరకు మీరు ఎలాంటి నిర్మాణాలు కట్టడాలు చేయొద్దని చెప్పేసి అని నోటీసులు ఇచ్చిండ్రు. ఆల్రెడీ గతంలోనే మున్సిపల్ పర్మిషన్లు తీసుకొని మీ ఎస్ఆర్ఎస్పి భూములు మీరే పట్టాలు ఇస్తేనే ఇల్లు కట్టుకుని ఉన్నారు. మీ ఎస్ఆర్ఎస్పి ద్వారానే పట్టాలు ఇచ్చిండ్రు. మాకు ఈ ల్యాండ్ అవసరం లేదు, మాకు ఎక్సెస్ ల్యాండ్ ఉందని 2002లో గవర్నమెంట్కి సరెండర్ చేస్తే గవర్నమెంట్ ద్వారా పట్టాలు ఇప్పిస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి అప్పుడు యాక్చువల్లీ 30 మీటర్ల వరకు మీ ల్యాండ్, మీరు అక్వైర్ చేసిన ల్యాండ్ 30 మీటర్ల వరకు ఉంది. 30 మీటర్ల తర్వాతే కట్టడాలు ఉన్నాయి. మరి సడన్గా 200 మీటర్లు అని చెప్పి నోటీసులు ఇవ్వడానికి కారణం ఏంటి సార్? ఓకే, అవును అవును.
దాని ప్రకారం వస్తే వాళ్ళు మనం దాని ప్రకారం ఇచ్చాము. బట్ ఇప్పుడు ఏం లేదు, వాళ్ళు మా దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఏం చేయమంటారు, ఒక రిప్లై ఇవ్వమని చెప్పాను ఒకటి. ఆ రిప్లైని మనం ఇలా ఇలా ఇప్పటి నుంచి ఉన్నాము, 2002 నుంచి ఉన్నాము, దీనివల్ల ఇదని చెప్పి ఒక లెటర్ మొత్తం డీటెయిల్స్ అన్ని ఇస్తే మనం రిలాక్సేషన్ తీసుకొని పైన క్లోజ్ చేసేద్దాం.
ఏమని?
అది
సరే క్లోజ్ చేయండి, ఎందుకంటే అది అనవసరంగా వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు
చేద్దాం. లేదు, మొన్న నా దగ్గరికి వచ్చారు, చెప్పాను, అదే చెప్పాను వాళ్ళకి.
అట్లా కాదు గారు, ఏమైందంటే అందరు చాలా పేదవాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అందరు పని చేసుకొని బతుకుతారు.
అదేం లేదు, మనం మా వాళ్ళు చెప్పిన ప్రకారం ఇవ్వమన్నారు కాబట్టి ఇచ్చామంతే.
సార్ మాట్లాడుతుంటే నీకెందుకు అవన్నీ? వాళ్ళు మాట్లాడుతున్నారు.
అంటే దేనికే మీరు ఒకవేళ చేయాలనుకుంటే, ఒకవేళ లీగల్ ప్రాసెస్గా చేయాలనుకుంటే కూడా మీరు ల్యాండ్ అక్వైర్ చేయలేదు ఒకటి.
ఎందుకంటే ఇవన్నీ అవునవును
దీని తర్వాత మొత్తం గవర్నమెంట్ కట్టడాలు అక్కడ నుంచి ఇక్కడ దాకా డ్యామ్ కట్ట పొడుగుతా మొత్తం గవర్నమెంట్ కట్టడాలు వచ్చినాయి. మిషన్ భగీరథ ప్లాంట్ వచ్చింది, కరీంనగర్ వాటర్ సప్లై ప్లాంట్ వచ్చింది, స్పోర్ట్స్ స్కూల్ వచ్చింది, IT tower వచ్చింది, దాని తర్వాత నవోదయ స్కూల్ వచ్చింది, కేవీ స్కూల్ వచ్చింది, కేంద్రీయ విద్యాలయ స్కూల్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ దాకా గవర్నమెంట్కి సంబంధించిన వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టిన కట్టడాలు ఉన్నాయి.
అందుకే మనం ఆల్రెడీ రాసాం, రిలాక్సేషన్ రాసాం, ఇలా ఉన్నాయి ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, రిలాక్సేషన్ రాసాం మేము ఆల్రెడీ.
ఎందుకంటే ఆందోళన కూడా అవుతారు వీళ్ళు. ఎవరన్నా సపోజ్ అటగా సార్, దీనిలో మీ ఆఫీస్ ముందర వచ్చి ఎవరన్నా చచ్చిపోయినా కూడా ఎవరు బాధ్యత వహిస్తారు?
ఏం కానీ మేము వాళ్ళు చెప్పిన ప్రకారం చేయాలి కదా మేము.
చేయాలి, కరెక్టే సార్. ఇప్పుడు నేను ఏమంటున్నా, మీరే మాకు స్థలం అవసరం లేదు, మాకు డ్యామ్కి సరిపోతుంది అని చెప్పి మీరే స్థలం హ్యాండ్ ఓవర్ చేస్తారు గతంలో. అదా సరెండర్ చేసిన దానిలో పట్టాలు ఇస్తారు గవర్నమెంట్ పట్టాలు ఇస్తే ఇల్లు కట్టుకుని. ఇప్పుడు
ఇప్పుడు ఏమి ప్రాబ్లం లేదు సార్ మేయర్ గారు, ఏం లేదు, మనకి ఏం లేదు. జస్ట్ ఒక లెటర్ ఇదంతా డీటెయిల్స్ రాసివ్వమండి, మనం డెఫినెట్ గా మనం రిలాక్సేషన్ తీసేసుకుందాం, మరి ఏం లేదు. ఎందుకంటే మనం ఇదేంటంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి కదా, ఇలా ఉన్నాయని చెప్పేసి ఆ డ్యామ్ తీసుకెళ్ళాలి కదా మేము.
ఎందుకంటే నేను సరే సార్, నేను ఏమంటున్నా, వీళ్ళకి ఇచ్చారు కదా, నేను అన్న వీళ్ళందరూ కూడా ఇవ్వండి, ఎవరికి గవర్నమెంట్ కూడా ఇవ్వండి. ఇప్పుడు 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 స్పోర్ట్స్ స్కూల్కి ఇవ్వండి, IT టవర్కి ఇవ్వండి, వాటర్ సప్లై డిపార్ట్మెంట్కి ఇవ్వండి, దాని తర్వాత కేంద్రీయ విద్యాలయ స్కూల్కి ఇవ్వండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆర్టీఓ ఆఫీస్కి ఇవ్వండి, కరీంనగర్ ఆర్టీఓ ఆఫీస్ మొత్తం అందరికి ఇవ్వాలి కదా.
ఇస్తాము.
ఒక పేద వాళ్ళకి ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లా?
అదే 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 నేను వన్ బై వన్ ఇచ్చుకుంటూ వస్తున్నామండి, వన్ బై వన్ ఇచ్చుకుంటూ వస్తున్నాం.
ఇవ్వండి, ఎందుకంటే అనవసరంగా ఏదో కావాలని చేసినట్టయితే ఇది అట్లా.
ఏం లేదు, ఏం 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 మరీ ఏం అవసరం లేదు. వాళ్ళు మనం చెప్పాను, మీరంతా డీటెయిల్స్ అన్ని రాసివ్వండి, ఇచ్చిన తర్వాత మనం రిలాక్సేషన్ తీసుకుందాం అని చెప్పాను. ఎందుకంటే దీని 200 మీటర్లు కావాలి ఆ ఉంది కాబట్టి అట్లీస్ట్ 10 హెచ్కి మేము మేనేజ్ 10 హెచ్ అయితే అంతవరకు రాదు మనకి. 10 హెచ్ అయితే ఒక 50 మీటర్లు 60 మీటర్లు అయిపోతుంది.
30 మీటర్లు మీరు అక్వైర్ చేసింది 30 మీటర్లు సార్.
అదే లేదు లేదు, మనం అప్పుడు అంటే ఇటు బైపాస్ తర్వాత కూడా ఉన్నాయి 4960 సర్వే నెంబర్లు. అసలు మొత్తం మనం చేసాం 1051.
సార్ ఇప్పుడు మీరు రిప్లై ఇస్తే క్లోజ్ అయినట్టు ఎట్లా తెలవాలి వీళ్ళకి?
బైపాస్ తర్వాత కూడా ఉన్నాయి మనం.
మరి రిప్లై ఇచ్చిన తర్వాత
ఇమీడియట్గా రాసి చెప్తాం కదా మీరు వాళ్ళు.
చెప్తా. ఎందుకంటే
వరి మనం చెప్తాను వరి ఏం పడకండి
అందరు పేదోళ్ళు సార్, చిన్న పేదోళ్ళు, మధ్య తరగతి కంటే దిగువ మధ్య తరగతి వాళ్ళు వీళ్ళందరూ అట్లా.
లేదు లేదు తెలుసు. అదే మన పాపం వాళ్ళందరూ వచ్చారు, చెప్పాను వాళ్ళకి. మన అంటే మాకు వాళ్ళు డ్యామ్ చేసుకోని చెప్పారు కాబట్టి ఇవ్వాల్సి వచ్చింది, అంతే ఇంకేం లేదు.
ఓకే okay
ఏం వరి ఏం లేదు, వరి ఏం పడద్దని చెప్పండి.
okay okay
ఎందుకంటే ఎవరైనా లైఫ్ లైఫే కదా.
okay okay okay. ఎవరి ఆందోళన పడకండి, టెన్షన్ పడకండి. అవునా? ఎలా ఈ వేరే పొద్దునైతే ఉంటారు అందరు, మళ్ళీ ఆకలితే పొద్దున పెట్టుకోవాలి. ఇదే కదా, ఇదే కదా. అవునా? ఏం రంది లేదు, రంది అసలే లేదు. ఎవ్వరు ఎటు పోడు, ఎవ్వరు ఎటు పోరు, ఎవ్వరు ఎటు పోరు, ఏం కాదు. బాగున్నా అమ్మా? నేనేమో కరెక్టేనమ్మా, ఎవ్వరు ఎటు పోరమ్మా అంటున్నా. ఎవ్వరు ఎటు పోవాల్సిన అవసరం లేదు, ఎవరికేం కాదు. ఇప్పుడు మాట్లాడినాం, మాట్లాడుతూ అది క్లోజ్ చేసుకుంటారు, ఏం లేదు. వాళ్ళైతే పొరపాటున ఇచ్చారు, అది పొరపాటున వాళ్ళు అది, కానీ ఏం ఏది లేదు.
ఏ కాదని ఇట్లనే చేసుకుంటూ బతుకుతారు.
ఏం కాదని చెప్తున్నా కానీ ఏం కాదు, రంది రంది పడదు అసలే, రంది పెట్టుకోవాలి అవసరం లేదు. 60 కదా మరి మీద వేసుకోవాలి, అటు పోరా ఇటు పోరాదు.
ఇంకా అప్పులన్నీ వేరేనా, ఇల్లు మీద కొందరు అప్పులు, ఇంకా లోన్లు వీళ్ళు అన్ని అట్లే ఉన్నాయి.
ఎవ్వరు కూడా ఆందోళన పడకండి.
లోన్లు కూడా ఉన్నాయి సార్.
మొత్తం మంది అచ్చుడు పరామర్శ.
ఏం పడకు, ఏం టెన్షన్ పడకు, ఏం కాదు. మీ ఇంటికి మా జిమ్మేదారి.
మేము బయట అంటే మాకు ఇంకా వేరే ఆధారం లేదు, ఇక ఉన్నదంతా ఇది ఇంకే పెట్టినాం, అన్నీ అమ్ముకొని అన్ని అప్పు చేసుకొని.
ఇల్లు కోల్పోతే మళ్ళీ ఇది అయిపోయింది, ఏడుండాలన్న కష్టం.
ఎవ్వరు పోరు. బండి సంజయ్ అని కూడా చెప్పిండు, నేను పోయి రమ్మన్నాడు, ఆయన కూడా మాట్లాడుతున్నాడు. వచ్చినాక కలెక్టర్తో మాట్లాడి ఇష్యూ క్లోజ్ చేస్తాం.
చేయండి సార్, ఎందుకంటే అందరు ఆదుకున్న వాళ్ళు అయితే చాలా
అప్పుడు మీరే అన్నం పెట్టిండ్రు, ఇప్పుడు కూడా మీరే చూసుకోండి.
నేనేమంటున్నామ్మా, ఇది ఒకసారి ఇచ్చి తీసుకునే అధికారం లేదమ్మా.
అదే అప్పుడు మీరే ఇచ్చిండ్రు, మీ చేతితోనే తీసుకున్నాం.
ఏం టెన్షన్ పడకూడదు. చెప్దాం, మాకు తెలుసు ఇదేం కాదని, అయినా మీ దగ్గర చెప్తే మంచిగా ఉంటుందని వచ్చినాం. మీ దగ్గర వచ్చి చెప్పాలని వచ్చినాం. వేరే మేము ఆల్రెడీ మాట్లాడుకున్నాం, అది అయ్యేది పీకేలేదు, ఇది వాడు వాళ్ళు డ్రామాలు చేస్తారు, ఇది ఏం కాదనుకున్నాం. కానీ ఒకసారి పోయి చెప్తే అది ఉంటుందని చెప్పి వచ్చినాం. ఇప్పుడు ఇక్కడే డ్యామ్ అంటే ఇది ఒకటే కాదు కదా, ఇక్కడ నుంచి 11 కిలోమీటర్ 12 కిలోమీటర్ కూడితే కట్టు ఉంది. ఆ కట్టెంబడి మొత్తం ఎన్నో గవర్నమెంట్ వచ్చినాయి. ఇప్పుడు కరీంనగర్ నీళ్ళు ఇచ్చేది ఎక్కడ ఉన్నది? కరీంనగర్ నీళ్ళు ఇచ్చే ఫిల్టర్ బెడ్, ఫిల్టర్ బెడ్ దేనిలో చెప్పు? ఫిల్టర్ బెడ్ దేని ఉన్నది?
200 మీటర్ల లోపల ఉంటుందా?
ఫిల్టర్ బెడ్ ఫిల్టర్ బెడ్ కూలగొడతారా? డ్యామ్ కట్ట అవతల కరీంనగర్ జిల్లాకు మొత్తం నీళ్ళు అందించేది ఫిల్టర్ బెడ్ ఉన్నది, మిషన్ భగీరథ, అది కూలగొడతారా? కేంద్రీయ విద్యాలయ స్కూల్ ఉన్నది, కూలగొడతారా? సోషల్ వెల్ఫేర్ గురుకుల స్కూల్ ఉంది, కూలగొడతారా? స్పోర్ట్స్ స్కూల్, IT tower, ఇవన్నీ గౌతమ్ నగర్ కాలనీ, ఇవన్నీ దీనిలో వస్తాయి. ఇప్పుడు గౌతమ్ నగర్ కాలనీ అది ఒకటే ఉందా? గౌతమ్ నగర్ కాలనీ ఉన్నది, దాని తర్వాత ఈ విధంగా ఇక్కడ దాకా ఎన్నో ఉన్నాయి.
పెట్రోల్ బంక్ లేదా?
మాట్లాడిండ్రు, ఇప్పుడు అన్న మాట్లాడిండ్రు. ఫస్ట్ వాళ్ళకి ఇవ్వకపోయినా ఫస్ట్
ఫస్ట్ గవర్నమెంట్ ఉన్నాయి ఫస్ట్, అవన్నీ వేల కోట్లతో కట్టినాయి. మళ్ళీ మన ట్యాంకు ఉన్న నీళ్ళ ట్యాంకు ఉంది, గౌతమ్ నగర్ నీళ్ళ ట్యాంకు, లేక పోలీస్ నగర్ కూలగొడతారా? ఏది కూలగొట్టడు వాళ్ళతో కాదు, వాళ్ళ జీవితంలో కాదు. వాడికి గందరగోళం సృష్టించిందో ఆ గందరగోళం కూడా క్లోజ్ చేద్దాం. వాడు ఇచ్చిన దానికి నోటీసులకు వాళ్ళే విడ్రా చేసుకుంటట్టుగా ప్రయత్నం చేద్దాం.
ఫస్ట్ వాళ్ళకి
జిల్లా కలెక్టర్ గారి ద్వారానే ఇప్పిద్దాం నోటీసు, దాని సమాధానం. జిల్లా కలెక్టర్ గారి ద్వారానే సమాధానం ఇప్పిద్దాం. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీరు ఎవ్వరు కూడా.
అప్లికేషన్ ఇవ్వమంటారు సార్ మరి?
తయారు చేసి
ఫార్మాట్ తయారు చేసి దాని ప్రకారం అయితే అందరూ ఒకటే ఫార్మాట్ ఉంటుంది.
లీగల్గా ఉండాలి, అది మనం చేయరాదు. చేసి పంపిస్తే మనం మ్యాటర్ తయారు
మీకే 200 మీటర్లు అంటే రోడ్ అవతల పోవాలి. ఒకసారి టేపే 200 మీటర్లు ఎక్కడికి వస్తుంది? మరి అవన్నీ పోతాయా? ఆ రోడ్డు వాళ్ళకి ఉన్న జాగా 30 మీటర్లు. డ్యామ్ కట్ట నుంచి వాళ్ళకు ఉన్న జాగా 30 మీటర్లు.
లేఅవుట్ దాంట్లో కూడా అంతే.
30 మీటర్లే.
అదే 30 మీటర్లు.
ఏం కాదు.
వీళ్ళ మూడేళ్ళకి వచ్చింది, మా మిగతా వాళ్ళకి రాలేదు. మాకేం కడుపు నొప్పి, వీళ్ళకే ముగ్గురికి కడుపు నొప్పి ఉన్నది కదా, మాకేం అవసరం లేదు అన్న ముచ్చట మాట్లాడుకొస్తారు.
అదంతా చెప్పి అట్లేం లేదు,
అన్న చెప్పిండు డైరెక్ట్ ముఖం పట్టుకొని అన్నోళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఒకటినే ఎవ్వరికి ఎవ్వరేం
అవి ఎందుకోసం ఆపారు? చెప్తున్నా అన్న కాదు విషయం. నేను చెప్పిన దానికి గౌరవం ఇచ్చారా? ఇచ్చారా?
కూడా పోదు.
చెప్పినా కదా.
ఎవరు చేయలే, సాఫ్ చేయలేదు కానీ మొత్తం ఆడ కూడా అయిపోతుంది. ఈడికెళ్ళి ఆడిపోవాలి. మన చేయలే అప్పుడు అందరం కలిసి చేసినప్పుడు
నాకేం తెలియదు.
అప్పుడు చేయలేదు, చేస్తే అయిపోవు. ఈడికెళ్ళి ఆడ కలుపుకున్నాం.
ఏం రంది పడకు. మీ ఇల్లుకు మా జిమ్మేదారి. టెన్షన్ పడకు.
టైంలో
టెన్షన్ అసలే పడకు. అవునా? ఏం రంది పడకు, మంచిగా ఉండు, ఏం కాదు.
టెన్షన్లలో ఏమైతే తెలియదు, పడిపోయేది తెలియదు.
ఏడుపులు ఒకటే మిగిలినాయి అందరికి సార్.
ఇప్పుడు అట్లా కాదు, అది ఏం కాదని చెప్పి మాకు తెలుసు. ఆయన ఎందుకు వచ్చినా మీకు భరోసా చెప్దామని వచ్చినా కదా.
ధైర్యం ఉంటుంది కదా సార్, మీరు వస్తే
సంజయ్ అన్న కూడా నేను చెప్పిండు, మీరు పోండి, ఆయన పార్లమెంట్ నడుతుండే, అది వెళ్ళినాడు. అవసరం వచ్చినా నేను కలెక్టర్తో మాట్లాడతా, దాని గురించి ఏం రంది పడాల్సిన అవసరం లేదు. ఒక్క ఇల్లు కూడా ఎవరో ఒక ఇటుక పిల్ల కూడా ఒకటి తీసే అధికారం లేదు, తీయలేరు కూడా. అది 100% నిజం. ఇప్పుడే ఆయన ఇంజనీరింగ్ అధికారితో మాట్లాడి నోటీసులు ఇచ్చిన ఆఫీసర్ కూడా పెద్ద ఆయనతో మాట్లాడినా, సార్ ఏం లేదు సార్, మేమేదో మాకేదో ఆడికి వస్తే మేము ఇచ్చినాము, ఈ దరఖాస్తు తీసుకుంటాం, మళ్ళీ క్లోజ్ చేస్తాం సార్, ఇది క్లోజ్ చేస్తాం, నీకు ఏం రంది పడాల్సిన అవసరం లేదు సార్, ఎవరు టెన్షన్ లే అన్న. నేను ఫస్ట్ పేదోళ్ళకి ఎందుకు ఇచ్చినాడు, ఫస్ట్ గవర్నమెంట్ ఆఫీసులకు ఇచ్చే ఫస్ట్ అన్నిటికీ వందల కోట్లు వేల కోట్లతో పెట్టి కట్టింది అవి మొత్తము ఫస్ట్ వాటికి ఇచ్చుకుంటారా, అవి తీసేసినాక ఇవి ముట్టాలని చెప్పిన. ఏ తీసేయం సార్ అని చెప్పిండు, ఏ తీయం సార్, ఏ తీసుడు కాదు అన్నాడు. ఎందుకంటే వాళ్ళకున్న స్థలం 30 మీటర్లే, 30 మీటర్ల లోపల గిట్ట వాడిని కడితే వాళ్ళకి అధికారం ఉంది. 30 మీటర్ల లోపల వాళ్ళని కడితే వాళ్ళకి అధికారం ఉంది. 30 మీటర్లు దాటాక వాళ్ళకి అధికారమే లేదు. వాళ్ళకి అధికారం లేదు, వాటిలో వస్తాడు. మన ఊకుంటా అయింది. అట్లా కాదు కుమార్, అట్లా వస్తే ఊకుంటా అయింది, ఉరికించి కొడతారు ఒక్కొక్కరిని. వాళ్ళకి అధికారం లేకపోతే వాడే ఊరుకుంటాడు.
ఇంజనీర్తో మాట్లాడిండ్రు అన్న, దాని గురించి ఏంటి మరి 10 సార్లు అన్నాడు.
ఒక పట్టా జాగల వాడు ఏదైనా చేయాలంటే దానికి ఎంతో ప్రాసెస్ ఉంటుంది. ఏం ఇష్యూ లేదు, ఏం ఇష్యూ లేదమ్మా, ఏం ఇష్యూ లేదు, ఏం టెన్షన్ అవసరం లేదు. సరే, వాళ్ళ పని వాళ్ళదే, కానీ మనం మాత్రం లీగల్గా ఉన్నాము. లీగల్ ఉన్నప్పుడు వాళ్ళు ఫస్ట్ రకరకాల ప్రాసెస్ చేయాలి. ఈ స్థలం తీసుకోవాలంటే ఇప్పుడు డ్యామ్ కట్టాలి, కట్టినా ఎంతమంది 10 ఊర్లు పోయినాయి. 10 ఊర్లు పోతే ఆ ఊళ్ళో ప్రతి ఒక్క ఇంటికి సర్వే చేసి వాళ్ళ భూములు ఏముంది అన్ని ఎంక్వైరీ చేసి దాని ప్రకారం నష్టపరిహారం ఇస్తేనే వాళ్ళు ఖాళీ చేస్తారు. ఇంకేనే తీసుకుంటారా జాగా? ఇంకేనా మనం పోదామా? అన్న మీరేం టెన్షన్ పడకండి, 1% టెన్షన్ పడక ఆందోళన చెందదు. ఆ నోటీసులు సమాధానం అవసరం జిల్లా కలెక్టర్ గారితో దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కిలోమీటర్ల పొడవు కట్ట ఉంది, 11 కిలోమీటర్ 12 కిలోమీటర్లు.
మీకు ఏం టెన్షన్ పడకూడదు. టెన్షన్ పడితే ఏం చేయాలి ఇక? ఇప్పుడు టెన్షన్ పడద్దు అని చెప్పినాము. మీ ముందే నేను ఈతో మాట్లాడాను. ఏమన్నాడు, ఏం లేదు సార్, అది ఏం లేదు, క్లోజ్ చేసుకుంటాం సార్ అన్నాడు. అయినా వాడి నోటీస్ వాడే క్లోజ్ చేసుకోవాలి.
అదే ఇండివిజువల్గా అన్ని తయారు చేసుకుంటున్నాను.
తయారు చేయండి. ఇచ్చిన కాపీ పెడితే అవసరమైతే గవర్నమెంట్ అది మాత్రం అక్వైర్ చేసిన ల్యాండ్, ఇది హస్నాపూర్ కాలనీ మాత్రం అక్వైర్ చేసిన ల్యాండ్. వాళ్ళకు పట్టాలు ఇచ్చిండ్రు. వాళ్ళు పట్టాలు పెట్టుకొని వాళ్ళకి అప్పుడు జీవో గవర్నమెంటే జీవో ఇచ్చింది, పెట్టుకొని వాళ్ళు ఇస్తారు. మీరు ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత అవసరమైతే సంజయ్ అన్న వచ్చిన తర్వాత కలెక్టర్ గారి దగ్గర ఒక సమావేశం ఏర్పాటు చేసి అధికారులను పిలిపిస్తాం. పిలిపిస్తూ మీ అందరూ కూడా ఇంటిమేషన్ ఇస్తే మీరు కూడా వస్తే అక్కడ ఇష్యూ క్లోజ్ అయిపోతుంది. నాకు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు.
క్లోజ్ చేసి వాళ్ళ 30 మీటర్స్ ఏది ఉందో వాళ్ళ వరకు
కనీళ్ళు కానీ వాళ్ళ కనీలే ఉన్నాయి.
డౌట్ అనేది పోతుంది.
కానీ వాళ్ళది కూడా ఇప్పుడు వాళ్ళ కనీళ్ళు ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు వాళ్ళకు దొరకలేవు.
ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి.
అదే ఇక్కడ.
చాలా పెద్ద కనీలు ఉంటాయి. కనీలు ఉంటాయి పెద్ద వాళ్ళు కట్టుకున్నాయి.
పైప్ లైన్ మీద
పైప్ లైన్, పైప్ లైన్ అంటే ఉండే ఇక్కడ
పెద్ద పైప్ లైన్.
ఉండే అన్న.
పొద్దున వచ్చినా మీరు? ఎటు పోతే అమ్మా గమ్ముతున్నావు?
అదే మరి నోటీసులు రావంటే.
వచ్చిన పొద్దున ఎటు వచ్చినావు? ఎక్కడ ఉంటున్నావా? ఏమైనా ఉంటాయి కదా. బాగున్నా? మీకంటే 17 మందికి ఇచ్చారు. 17 మందికి 17 అవునా? వీళ్ళకి 17 మందికి ఇచ్చిండ్రు పొద్దున్న. అంబేద్కర్ భవన్ కడుతున్నాం. అవునా? అందుకే వచ్చాను నోటీస్ వీళ్ళకి కూడా అందరికి.
ముగ్గురికి ఇచ్చింది.
ఇయర్ ఇయర్ వాళ్ళకి అధికారం లేదు. బాగున్నావా? ఇక్కడ ఉంటున్నావా?
ఇదేనా?
బాగున్నారా? బాగున్నారా మేడం?
వచ్చినప్పుడు ఏమడిగింది మరి? ఎవరు అడగలే ఈ నోటీస్ ఇచ్చినప్పుడు?
వచ్చినాక పేరు అడిగింది, పేరు రాసి ఇచ్చిండ్రు. వెళ్ళిపోతూ రావద్దులే రాయి.
అంతే.
మాకు ఇచ్చిర్రు, మా పక్క కొంటలకు వాళ్ళకి ఇచ్చారు.
ఏం కాదు, టెన్షన్ పడకండి.
మూడు ఇళ్ళకి ఇచ్చారు.
అది వాళ్ళకి ఏం అధికారం లేదు, వాళ్ళకి ఇచ్చే అధికారం లేదు వాళ్ళకి ఏం లేదు. ఎందుకంటే గవర్నమెంటే పట్టాలు ఇచ్చారు, గవర్నమెంటే పట్టాలు ఇచ్చి మమ్మల్ని మాకు ఈ స్థలం వద్దు, అవసరం లేదని చెప్పి ఎస్ఆర్ఎస్ స్కూల్ జీవో ఇచ్చారు 2002 దేవేంద్రరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు.
ఇప్పుడైతే ఏమన్నారంటే ఆయన, సార్ నేను ఇక్కడ వచ్చినాక కూడా మాట్లాడితే నోటీసులు అందరికి ఇచ్చుడే, ఇవ్వకున్నా కానీ రిప్లైస్ మీరు ముందే ఇచ్చేయండి, మేము ఇన్ని రిప్రజెంటేషన్స్ వచ్చినాయి, మేము పైన పంపిస్తామని చెప్పి ఆయన గారు చెప్పారు.
ఎంత ఫస్ట్ మీరు రిప్రజెంట్ తయారు చేసిన తర్వాత ఒకటి మనం కూడా ఒక కాపీ అందరికి మాస్గా తీసుకోవాలి. ఒకటి మాస్గా ఈ కాలనీ అందరినీ ఒక రిప్రజెంట్ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి సంజయ్ లక్ష్మి ఇచ్చి జిల్లా కలెక్టర్కి ఇచ్చి ఆమె క్లోజ్ చేసడానికి కోసము ఆమె మాత్రమే క్లోజ్ చేయొచ్చు.
మ్యాటర్ రాపిస్తే అందులో సిగ్నేచర్ తీసుకున్నాను. మ్యాటర్ రాసి అందులో
ఆ,
ఇక్కడ ఆఫీస్ వస్తుంది. అందరికి వస్తే ఒకసారి మీటింగ్ పెట్టుకొని మీకు అందరికి ఇట్లా కలుద్దామని మా ఆలోచన ఉండే.
మీరు ఒక్కరుగా మా కాలనీలో ఒక్కరికి వచ్చినా కూడా అంతకుముందు
క్లియర్ కట్గా చెప్పిండ్రు మేము స్పీకర్ పెట్టి మాట్లాడితే ఆ రోజు ఇక్కడ మాట్లాడితే అందరు
ఒకటమ్మా, వాళ్ళు మీ ఏ ఒక్కరు కూడా నోటీస్ ఇవ్వద్దు. ఇచ్చిండ్రంటే వాళ్ళ దొరికిన దొరికినట్టు ఇస్తూ ఉంటారు నోటీసులు. అట్లా కాదు కానీ నేను ఏమంటారు, అందరికీ మనకు అందరికి వచ్చింది అనుకుంటే పోవాలి. మేము ఇక్కడ మన పట్టా సర్టిఫికెట్లు ఉన్నాయి, గవర్నమెంట్ పట్టా ఇచ్చే సర్టిఫికెట్స్ ఉన్నాయి. దాని ప్రకారం ఇల్లు కట్టుకున్నాము, ఇన్ని ఏళ్ళకెళ్ళి ఇటుకలు కట్టుకున్నాము, ఇన్ని ఏళ్ళకెళ్ళి అన్ని రకాలుగా బతుకున్నాం. కాబట్టి ఆ డేట్ అది రాసుకుంటాం, మనం దరఖాస్తు రాసుకొని మరి ఎస్ఆర్ఎస్ అధికారులు పంపిస్తారు మమ్మల్ని. ఒక మ్యాటర్ తయారిస్తాం, మనం తయారిద్దాం, ఒకటి కామన్ మ్యాటర్ తయారిద్దాం. ఒకటి తయారిస్తే కొంచెం టెక్నికల్గా ఉండాలి కదా, టెక్నికల్గా స్ట్రిక్ట్ ఉండాలి, మనకు చూడంగానే అర్థమయ్యేట్టు ఉండాలి. ఇన్ని ఏళ్ళకెళ్ళి 20 ఏళ్ళకెళ్ళి 25 ఏళ్ళకెళ్ళి ఉన్న వాళ్ళను వాళ్ళ మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కట్టుకున్న వాళ్ళు రకరకాలుగా ఇవైతే మొత్తం పేదలకు ఇచ్చినాయి కదా. వీళ్ళకైతే దొడ్డలకైతే అప్పుడు అంబేద్కర్ భవన్ కడతామని చెప్పి ఆడికి లేపి ఈడిచ్చిరి. మీకు ఇచ్చారా పట్ట సర్టిఫికెట్లు? 15 మందికి ఇచ్చారా?
మాదైతే డ్యామ్లో ఊరు పోతున్నాయి, మీరే ఇచ్చింది.
తెలుగుదేశం అధికారంలో ఉన్నా కూడా అన్నాము.
అప్పుడు దేవేంద్ర సార్ సాయం చేసింది ఎవరు.
అదేం అదే అదే.
మాకు ఈ స్థలం వద్దు, మాకు ఈ వేస్ట్ స్థలం అని చెప్పి ఎస్ఆర్ఎస్ హ్యాండ్ ఓవర్ చేసారు రెవెన్యూలకు. స్థలం మాకు వద్దు, మాకు అనవసరం ఎక్సెస్ తీసుకున్నామని. అప్పుడు రెవెన్యూ వాళ్ళు జిల్లా కలెక్టర్ హ్యాండ్ ఓవర్ చేస్తే జిల్లా కలెక్టర్ అప్పుడు పట్టాలు ఇచ్చింది.
ఈతో కూడా మాట్లాడి ఇప్పుడే నేను ఏమన్నా, మేము ముఖ్యంగా మా పైకి వెళ్ళి ఏదో వస్తే మేము ఇచ్చినాము, అన్ని క్లోజ్ చేసుకుంటాము. ఇలా దరఖాస్తు వస్తున్నాయి సార్ అన్ని మేము రాసి ఈ నెలకి ఉంటుంది, ఈ నెలకి ఉంటుంది కాబట్టి ఏం లేదని చెప్పి క్లోజ్ చేసుకుంటాం మేము. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు, ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు సార్ అని చెప్పినాం. లేకపోతే మీ ఆఫీస్లో ధర్నా చేస్తారని చెప్పినాం. మీ ఆఫీస్లో ధర్నా చేస్తారు, ఎవరో ఒకరు మీ ఆఫీస్లో పెట్రోల్ వేసుకుంటూ వస్తారని చెప్పినాం.
అదే పరిస్థితి సార్.
అదే
ఎవరికి ఇక్కడ ఇల్లుడు పోతే వేరే ఆప్షన్ లేదు సార్. ఒక్కొక్కరికి ఒకటే.
అట్లా లేదన్నా, ఆయన చెప్పిండు ఇప్పుడు మాట్లాడిండు ఆడ బతుకమ్మ కాలనీ.
ఎవ్వరు పోదు కుమార్, ఎవరిది పోదు, ఎవరిది పోదు. ఇప్పుడు
మళ్ళీ రోడ్డు మీద పడితే పరిస్థితి ఏంది?
మొన్ననైతే నోటీస్ వచ్చింది, 2 రోజులు నిద్రపోలేదు, ఏం పోలేదు అసలు.
అవసరం లేదమ్మా,
అంత
20 సంవత్సరాల ఏజ్ కూడా కష్టపడి మళ్ళీ ఏజ్ లేదు, సంపాదించుకుందాం కట్టుకుందాం అన్న.
మొన్నటి దానికి అప్పులు తెరుపుకున్నాం కదా సార్.
ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
టెన్షన్ ఏం రాదు.
మొన్న 2 రోజులు మా మనవరాలు కూడా నిద్రపోలేదు అసలు.
ఇల్లు పోతాయని సరే ఒక్కసారి పిల్లల కానుండి ఇల్లు పోతాయని
ఇల్లు పోతాయని కదా, ఉన్న గూడు పోతే ఎక్కడ కిరాయికుంటా సార్?
ఎంత ఈజీగా ఉంటుందా?
ఇన్ని ఏళ్ళు కిరాయికుంటే
ఈ ఇల్లు కూడా
అంటే ప్రాసెస్ చెప్తే
కట్టుకున్నాం.
ఒక గుడిసె
ఇల్లు ఉంటుందా?
అన్ని.
తీయాలంటేనే కష్టం.